హాయ్, హలో, నమస్తే, welcome to swecha TV. నేను మీ మధు. తెలంగాణ పాలిటిక్స్ లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రతిపక్షంపై అధికార పక్షం దూకుడును మరింత పెంచింది. ప్రతిపక్ష పార్టీలకు చెందిన ముగ్గురు కీలక నేతలకు ఉచ్చు బిగించేందుకు రంగం సిద్ధమైంది. ఆ ముగ్గురు నేతలే టార్గెట్ గా కీలక అడుగు ముందు పడేందుకు చర్చ నడుస్తుంది. ఇంతకీ ఎవరు ఆ ముగ్గురు నేతలు? వాళ్ళు టార్గెట్ గా పడిన అడుగులేంటి? ఆ ముగ్గురి విషయంలో రేవంత్ సర్కార్ ఏం చేయబోతుంది? తెలంగాణ పాలిటిక్స్ ఇంట్రెస్టింగ్ గా మారుతున్నాయి. అయితే ప్రతిపక్ష పార్టీలకు చెందిన ముగ్గురు నేతల టార్గెట్ గా కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆ ముగ్గురి విషయంలో కీలక అస్త్రం లభించడంతో ప్రయోగించేందుకు రంగం సిద్ధమైందన్న టాక్ తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి Harish Rao, BJP MP Etela Rajender target గా ఉచ్చు బిగించేందుకు రేవంత్ సర్కార్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుందట. అందులో భాగంగానే ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్ ను విచారణకు పిలవాలని సర్కార్ నిర్ణయించిందట. అందుకే ఆగ మేఘాల మీద జస్టిస్ పినాకిని చంద్రఘోష్ కమిషన్ విచారణకు హాజరు కావాలంటూ ఆ ముగ్గురికి విడివిడిగా నోటీసులు జారీ చేసిందట. ఇంత హడావిడిగా నోటీసులు ఎందుకు జారీ చేసింది? దాని వెనుక అసలు ఏం జరిగిందన్న దానిపై ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఉత్కంఠత రేపుతుంది. kaleshwaram project అవకతవకలపై తెలంగాణ ప్రభుత్వం గత ఏడాది మార్చిలో జస్టిస్ పినాకిని చంద్రఘోష్ ఆధ్వర్యంలో కమిషన్ ను నియమించింది. 3 నెలల్లో విచారణ పూర్తి చేసి నివేదిక ఇవ్వాలని కమిషన్ కు ప్రభుత్వం గడువు విధించింది. కానీ నేటికి విచారణ పూర్తి కాకపోవడంతో ఇప్పటి వరకు 5 సార్లు గడువు పెంచింది. విచారణలో భాగంగా కమిషన్ క్షేత్రస్థాయిలో ఫీల్డ్ విజిట్ చేయడంతో పాటు ప్రాజెక్ట్ నిర్మాణంలో భాగస్వామ్యమైన అధికారులందరినీ పిలిచి బహిరంగ విచారణ చేసింది. అలాగే ప్రజల నుంచి కూడా సమాచారం సేకరించింది. చివరకు ఐఏఎస్లను సైతం బహిరంగ విచారణ చేసింది. ప్రాజెక్టు విషయంలో National Dam Safety Authority NDSA రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో విచారణ జరిపిన విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ సైతం నివేదికలు ఇచ్చింది. వీటన్నిటి ఆధారంగా జస్టిస్ చంద్రఘోష్ నివేదికను సైతం సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. ఈ నెలాఖరుతో కమిషన్ గడువు ముగియనుండడంతో ప్రభుత్వానికి నివేదిక ఇచ్చేందుకు సిద్ధమైంది. కానీ ఇంతలో ఆల్ ఆఫ్ సడన్ గా ప్రభుత్వం మరో 2 నెలల గడువు పెంచుతూ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఆ ఆలోచనలో భాగంగానే గడువు పెంచారా? కమిషన్ గడువు మరోసారి పెంచడంతో రకరకాల ఊహాగానాలైతే బాగా చక్కర్లు కొడుతున్నాయి. పొలిటికల్ లీడర్లను విచారించాలన్న ఆలోచనలో భాగంగానే గడువు పెంచాలని చర్చ నడుస్తుంది. కమిషన్ విచారణలో భాగంగా ఐఏఎస్లు పూర్తిగా గత ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకు పనిచేశారని వివరణ ఇచ్చారు. దీంతో అప్పట్లోనే పొలిటికల్ లీడర్లను కూడా విచారణకు పిలవాలని కమిషన్ భావించింది. కానీ లీగల్ సమస్యలను దృష్టిలో పెట్టుకుని కమిషన్ ఆ ఆలోచనను విరమించుకుందట. ఎన్డీఎస్ఏ విజిలెన్స్ ఇన్ఫోర్మెంట్ నివేదికలతో పాటు ఇంజనీర్లు, ఐఏఎస్లు ఇచ్చిన వివరణల ఆధారంగా రిపోర్ట్ ఇవ్వాలని కూడా భావించిందట.
కానీ తాజాగా తన ఆలోచనను మార్చుకున్న కమిషన్ పొలిటికల్ లీడర్లను సైతం విచారణకు పిలవాలని డిసైడ్ అయిందట. అందుకే ప్రాజెక్టు నిర్మాణంలో భాగస్వామ్యమైన ఈ ముగ్గురిని విచారణ చేయకపోతే అసంతృప్తిగా ఉంటుందనే ఆలోచనతో ఓ నిర్ణయానికి వచ్చిన కమిషన్ తాజాగా కేసీఆర్, హరీష్ రావు, ఈటల రాజేందర్లకు నోటీసులు జారీ చేసిందట. జూన్ 5న కేసీఆర్, జూన్ 6న హరీష్ రావు, జూన్ 9న ఈటల విచారణకు హాజరు కావాలంటూ నోటీసుల్లో పేర్కొంది కమిషన్. మొత్తం మీద ప్రతిపక్షానికి చెందిన ముగ్గురు కీలక నేతలు కేసీఆర్, హరీష్ రావు, ఈటల రాజేందర్లను విచారణ చేసేందుకు kaleshwaram కమిషన్ సిద్ధం కావడంతో తెలంగాణ రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కినట్టు తెలుస్తుంది. విచారణకు రావాలని కమిషన్ అయితే ముగ్గురు నేతలకు నోటీసులు అయితే జారీ చేసింది. కానీ ఆ ముగ్గురు నేతలు అసలు కమిషన్ ముందు విచారణకు హాజరవుతారా లేదా అన్నది ఇప్పుడు ఉత్కంఠగా మారే అవకాశం ఉంది. ఒకవేళ ముగ్గురు నేతలు గనుక కమిషన్ ముందు విచారణకు హాజరైతే తెలంగాణ పాలిటిక్స్ మరోసారి హాట్ టాపిక్ గా మారనున్నాయి. మున్ముందు ఈ వ్యవహారం ఎటువైపు దారితీస్తుందనేది వేచి చూడాల్సిందే.